భారతదేశంలోనే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి ఏకైక గొప్ప వ్యక్తి మన టిప్పు సుల్తాన్ గారు. ఆయన పుట్టినరోజు ఈరోజు మా వీకోట మండలంలో మా టిప్పు సుల్తాన్ సర్కిల్లో ఈరోజు అంగరంగ వైభవంగా ఇక్కడ జరిపించడం, అనేక మంది వేల మందికి ఈరోజు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి అందరికీ అన్నదాన కార్యక్రమం ఇక్కడ చేసి ఇక్కడ కుల మతాలకు అతీత అతీతంగా మొత్తం మన వీకోట మండలంలో ఉన్నటువంటి అన్ని కులాలు ఇక్కడ కలిసి ఒక కుటుంబ సభ్యులుగా ఈరోజు ఈ యొక్క టిప్పు సుల్తాన్ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. టిప్పు సుల్తాన్ గారు ఈరోజు ఈ భారతదేశం ఒక రూపురేఖల్ని మార్చినటువంటి ఏకైక వ్యక్తి టిప్పు సుల్తాన్ గారు. ఈరోజు అలాంటి వ్యక్తులు గన ఈరోజు లేకపోతే ఈ భారతదేశ పరిస్థితి వేరే రకంగా ఉండేదని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ టిప్పు సుల్తాన్ గారు అప్పుడు ఏమైతే పరిపాలన అందించినారో దాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ముస్లింలు ఈరోజు భారతదేశంలో ఒక వెయ్యి సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించినారు. వారే కన్నా లేకపోతే ఈ భారతదేశ ముఖ చిత్రం వేరేగా ఉండేది అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా సార్లు ఈ మాట చెప్పడం జరిగింది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముస్లింలు అంటే ప్రత్యేకమైనటువంటి గౌరవము. ఆయన ఇస్లాం మతాన్ని మొదట స్వీకరించాలనుకున్నాడు. తర్వాత హేతుబద్ధంగా హేతువాదాన్ని స్వీకరించి ఆయన బౌద్ధ మతం స్వీకరించి ప్రతి ఒక్క కులాన్ని గౌరవించాలి, ప్రతి ఒక్క మతాన్ని మనం గౌరవించాలి అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచి ఈ రోజు భారతదేశం గౌరవాన్ని ఔన్నత్యాన్ని పెంపొందించినటువంటి ఏకైక వ్యక్తి అంబేద్కర్ గారు. తర్వాత టిప్పు సుల్తాన్ గారు వారి యొక్క ఆశయాలను ముందుకు నడిపించినటువంటి వ్యక్తి ఈరోజు అంబేద్కర్ గారు, టిప్పు సుల్తాన్ గారు. వారి యొక్క జయంతిని ఈ రోజు మనం జరుపుకోవడం చాలా శుభ పరిణామం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ టిప్పు సుల్తాన్, జోహార్ టిప్పు సుల్తాన్.